మరి ఈ సమయంలో బైబిల్ గ్రంథంలోంచి ఒక రెండు మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ లోకంలో ఎవరైనా ఒక మనిషి పుడితే ఆ పుట్టడం కూడా దేవుని సంకల్పం చెప్పునే పుడతాడు. ఏ ఉద్దేశంతో ఆ వ్యక్తి భూమి మీదకి వచ్చాడో, ఏ సంకల్పాన్ని బట్టి, దేవుని సంకల్పాన్ని బట్టి ఆ భూమి మీదకి రావాలని దేవుని చిత్తమై ఉంటది కాబట్టి ఆ చిత్త ప్రకారంగా మనిషి వస్తాడు తప్ప ఏ మనిషి ఊరికినే భూమి మీదకి రాడు. ప్రభు సంకల్పం ఉంటుంది. దేవుని సంకల్పం లేకపోతే ఏ మనిషి భూమి మీద ఉద్భవించలేడు. అయితే ఇంకా చెప్పాలంటే ఆ మనిషి ఎలాగుంటాడని దాని గురించి మనుషుల కంటా దేవునికే బాగా తెలుసు. మరి దేవునికి బాగా తెలుసు. మరి ఎందుకు పుట్టించాడో, ఏ కారణాన్ని బట్టి ఆ వ్యక్తిని భూమి మీద ఉంచడానికి పుట్టించాడో ఆ ఉద్దేశానికి తగ్గట్టు ఒక పేరుని దేవుడే నిర్ణయిస్తాడు. ఆ పేరుకు తగినట్టుగా ఆ వ్యక్తి జీవించడానికి దేవుడే కృప చూపుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పేరుకు తగినట్టుగా ఆ వ్యక్తి జీవించడానికి దేవుడే కృప చూపుతాడు. ఆ పేరు దేవుడు ఎలా పెడతాడు? దేవుడు వచ్చి పెట్టాడు కదా. ఆ సేవకుల నుంచి పలికినటువంటి ప్రతి మాట, ఆ మాట, ఆ పేరులో ఉన్న అర్థము తన జీవితంలోకి వచ్చే విధంగా ఆ పేరు ఆ సేవకుల నుంచి పలికించేది దేవుడు మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి మరి మంచి సమయానికి మనం వచ్చాం కాబట్టి ఈ మంచి సమయంలో మీకు ఒక సందర్భం చెప్పాలనుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, మీకు ఒక సందర్భం చెప్పాలనుకుంటున్నాను. లూకా సువార్త తీయండమ్మా. లూకా సువార్త మొదటి అధ్యాయము 5వ వచనం నుంచి చూస్తే, యూదా దేశపు రాజైన హేరోదు దినములలో
హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను.
అబియా తరగతిలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను.
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే.
అతని భార్య అహరోను కుమార్తెలో ఒకతే.
ఆమె పేరు ఎలీసబెతు.
ఆమె పేరు ఎలిజబెత్.
వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను,
వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొని
న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయెను.
ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి.
మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి.
మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులైరి.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట
ఆ జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట
యాజక ధర్మం జరిగించుచుండగా,
యాజక ధర్మం జరిగించుచుండగా, యాజక మర్యాద చొప్పున
యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి
ప్రభు యొక్క ఆలయంలోకి జెకర్యా వెళ్ళి ధూపం వేయుటకు ఆ ధూపం వేయుటకు జెకర్యా వంతు వచ్చినప్పుడు, ధూప సమయమందు ఆ ప్రజల సమూహం అంతయు
ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా,
వెలుపల ప్రార్థన చేస్తుండగా,
ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి
ఆ ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతను చూచి తొందరపడి భయపడిన వాడాయను.
అతనికి కనపడగా జెకర్యా అతను చూచి తొందరపడి భయపడిన వాడైనను. అప్పుడు ఆ దూత అతనితో,
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనెను, అతనికి నువ్వు యోహాను అని పేరు పెట్టును.
జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యపానమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యపానమైనను తాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను
ఇశ్రాయేలీయుల్లో అనేకులను ప్రభువైన వారి దేవునికి వైపునకు తిరుగును.
ఆ ప్రభువైన వారిని దేవుని వైపునకు త్రిప్పును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ జెకర్యా ఎలిజబెత్ అనేసి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళు బహుకాలం గడిచిపోయి చాలా వృద్ధులన్నమాట. అయితే వాళ్ళకి పిల్లలు లేరన్నమాట. ఈ లోపున జెకర్యా యాజక ధర్మము నిర్వర్తిస్తూ ఉండేవాడు అనమాట. తన వంతు వచ్చినప్పుడు ఆ మందసములోకి వెళ్ళి ఆ యాజక ధర్మము నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు ఆ ఒక దేవుని దూత ప్రత్యక్షమవుతుంది. ఆ ప్రత్యక్షమైనప్పుడు ఆ దూతను చూసి అతని యొక్క ఆ వెలుగును చూసినప్పుడు, ఆ దూతను చూసినప్పుడు జెకర్యా భయపడతాడు. భయపడినప్పుడు భయపడద్దు, నీకు ఒక మాట చెప్తానని చెప్పి దూత జకర్యాతో మాట్లాడుతుంది. ఏమని? ఇదిగో నీకు ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, ఆ కుమారుడికి యోహాను అని పేరు పెట్టు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ పేరు? యోహాను అని పేరు పెట్టు అని చెప్తాడు. యోహాను అని పేరు పెట్టినప్పుడు, పేరు పెట్టమన్నప్పుడు అతను పేరు పెట్టమన్నాడు. ఆ పేరు తగ్గట్టు ఆ వ్యక్తి ఎలా ఉండబోతున్నాడో గుణలక్షణాలు ఏంటి? ఇంకా పుట్టలేదండి. పుట్టపోయే కుమారు విషయంలో అతను ఎలా ఉండబోతున్నాడో, ఎలాగా దేవుడి కోసం ప్రత్యేకింపబడి అతను కూడా ఎలా ఉండబోతున్నాడో విషయాన్ని దేవుని దూత ద్వారా దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ గమనించండి మీరు ప్రియులారా, దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అతడు ప్రభు దృష్టికి గొప్పవాడుగా ఉంటాడు, ద్రాక్షరసమైనను మద్యమైనను తాగడు, తన తల్లి గర్భమును పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభు వైపుకు, ప్రభువైన వారి దేవుని వైపుకు తిప్పును అనే మాట చెప్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, అవిధేయులైన నీతిమంతుల జ్ఞానమును అనుసరించి తిప్పి ప్రభు కొరకు ఆ ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనను ముందుగా వెళ్ళును గనుక మీకు సంతోషమును మహదానందమును కలుగును. ఎవరు బట్టి? ఇగో పుట్టబోయే కుమారుని బట్టి ఇటువంటి లక్షణాలు కలిగిన కుమారుడు మీకు పుట్టబోతున్నాడు. ఆ లక్షణాలు కలిగిన కుమారుడు ఎలాగుంటాడంటే ఆ లక్షణాలు కలిగిన కుమారుడికి మీరు ఈ పేరు పెట్టాలి. ఏ పేరు? ఇది ఎవరు నిర్ణయించారు పేరు? దేవుడు దూత నేను చెప్తుంది, యోహాను అని పేరు పెట్టమంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోహాను అని పేరు పెట్టమంటుంది. మనం ఇక్కడ మీరు గమనించాలి, మనకు నచ్చిన పేర్లు చాలా ఉంటాయి, అందమైన పేర్లు చాలా ఉంటాయి. సెలెక్ట్ చేసుకుంటూ ఈ పేరు పెట్టండి అని చాలా మంది అంటారు. నేను నిన్న ఈ రోజు బాబు తండ్రి పేరు కలిసి వచ్చేలాగా మీరు పేరు పెట్టండి అని కొంతమంది చెప్పారు. అలాగే ఒక్కొక్కరు వాళ్ళకున్న లోకంలో అందమైన పేర్లు చాలా ఉంటాయి. కానీ దేవుడు ప్రణాళిక చెప్పిన పుట్టబోయే వ్యక్తి భూమి మీద ఎవరైనా సరే ఆ వ్యక్తికి తగినట్టుగా మన పేరు ఒకటైపోయే మన జీవితం ఒకటైపోతే మన పేరు పెట్టిన సుఖం ఉండదు, ప్రయోజనము ఉండదు మనకి. అందు గురించి పేరుకు తగ్గట్టు తన జీవితం ఉండాలంటే ఆ తలంపును ఆలోచనలు ఆ దేవుడు ఎవరికి ఇస్తాడు? సేవకునికి మాత్రమే ఇస్తాడు. సేవకునికి మాత్రమే ఆ తలంపిస్తాడు. అయితే ఇతడు బహువృద్ధుడైపోయాడు కదా, పిల్లలు పుట్టడానికి పరిస్థితులు అనుకూలంగా లేవే, ఇది ఎలా సాధ్యమంటే, ఇదిగో నేను చెప్పిన మాట నువ్వు నమ్మలేదు కనుక నువ్వు కుమారుడు పుట్టి కుమారుడి పేరు పెట్టేంత వరకు నీ నోటి మాట మూయబడిందంటే అయ్యా జకరియా యొక్క నోరు ఏమైపోయిందట? తెరవబడకుండా మూయబడిపోయిందట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలి? ఒక్కసారి దేవుడు చెప్పినప్పుడు ఆ ఏ ఉద్దేశాన్ని బట్టి దేవుడు భూమి మీదకి ఆ వ్యక్తిని పుట్టించాడో ఆ పుట్టుక తగినట్టుగా ఆ పేరు పెట్టడం దేవుని ఏర్పాటైంది. కాబట్టి దేవుని సేవకు నోటి నుంచి ఏ పేరు అయితే వస్తుందో ఆ పేరుని బట్టి దేవునికి మహిమ కలుగు, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందమైన పేరు పెడతాము, ఆ పేరు తగ్గట్టు వాడి జీవితం లేకపోతే వాడు చూసినప్పుడల్లా మనమే బాధపడతాం, మనమే బాధపడతాం. అందు గురించి ఏదైనప్పటికీ దేవుని చిత్తము. అయితే మళ్ళీ ఈ యొక్క జకరీకి మళ్ళీ ఎప్పుడు వచ్చింది? ఎప్పుడైతే పేరు పెట్టే టైం వచ్చినప్పుడు ఆ పేరు చెప్పడానికి, పేరు పలకడానికి ఎవరికి చెప్పాడు? దేవుని దూత ఎవరికి చెప్పింది? జకరీకి చెప్పింది. జకరీ చెప్తే ఈ తండ్రి ఏం చేశాడు? పేరు పలకలేడు కదా, ఒక పలక తెమ్మని చెప్పి ఆ పలక మీద ఆ పేరు రాసినప్పుడు, ఆ పలక మీద పేరు చదువుతున్నప్పుడు ఆ మళ్ళీ తిరిగి తన నోటి నుంచి వచ్చిన ఆ మాట స్పష్టంగా ఆ నోరు పోయింది, అప్పటికే మాట పడిపోయింది. తర్వాత తిరిగి మాట వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనము నిజంగా దేవుడి చేత పెట్టబడిన ప్రతి పేరు, ఏ పేరు అయితే మనం ఉచ్చరిస్తామో ఆ పేరులో ఏముంటది? జీవం ఉంటది. ఆ పేరులో ఏముంటది? జీవం ఉంటది. ఆ జీవం మళ్ళీ తిరిగి పొందుకోవడానికి జకర్యాకి ఏ రీతిగా మాట వచ్చిందో ఎవరి పేరైనా దేవుడు నిర్ణయించబడి ఎవరి పేరైనా నువ్వు పలికినప్పుడు ఆ పేరులో ఆ జీవము, ఆ జీవం ఆ పేరు ఏం చేస్తుంది? ఆ మనిషిలో ఆ మనిషి గురించి ఆ పేరు ఎత్తి మాట్లాడుతున్నప్పుడు అనేక మందిలో కదలిక వస్తుంది, అనేక మందిలో మార్పు వస్తుంది, అనేక మంది ఒక ప్రత్యేకమైన ఈ వ్యక్తి పేరు ఏంటి, ఒక వ్యక్తి ఒక పేరు సంపాదించుకుంటే ఆ పేరు, ఆ వ్యక్తి చనిపోతే ఆ పేరు మళ్ళీ తిరిగి అటువంటి ఘనత ఎవరికి వస్తుందా? రాదు. అతనితో ఆ పేరు పోతుంది, అతనితోటే ఆ మహిమ పోతుంది, అతనితోటే పోతుంది ఆ వైభవం అంతా. ఆ పేరుకున్న ఘనత, ఆ ప్రభావము అటువంటిదన్నమాట. అయితే ఆ పేరుకున్న మహిమ ప్రభావము అటువంటిది. అటువంటి పేరును ఎవరు పెట్టాలనుకుంటున్నాడు? దేవుడే పెట్టాలనుకుంటున్నాడు. నేను ఈ పేరు పెట్టాలనుకుంటున్నాను నేను జకరియా అన్నాడా? అనలేదు కదా. ఎవరు సెలెక్ట్ చేశారు ఈ పేరుని? దేవుడే సెలెక్ట్ చేశాడు. మరి దేవుడి చేత మనం ఏం చేయాలి? ఆ పేరు పెట్టుకోవడానికి మనం సిద్ధపడాలి తప్ప మనకు నచ్చిన పేరు కాదు. కానీ కుమారు విషయంలో, వాడిని పెంచే విషయంలో మనకి ఎలా ఉండాలి? ఇంకే ఒక మాట చెప్తాను చూడండి, ఒక్క మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ఒక్క మాట ఏంటంటే, ఈ లోకంలో చాలా రకాల ప్రేమలు ఉంటాయి. అన్ని ప్రేమలతో మనం వాడిని పెంచుతాం. కానీ నిజమైన ప్రేమతో పెంచాలంటే ఏంటి, ఈ లోకంలో అన్నదమ్ముల ప్రేమ ఉంటుంది. ఏంటి అన్నదమ్ములు, ఏంటి దేవుని ప్రేమలో మనం ఏం చేయాలి అని పెంచుకు రావాలి. ఏంటి అన్న గురించి మనకు అందరికీ తెలుసు. అన్న సంతానం లేదు, సంతానం లేకపోతే కుమిలిపోతున్నప్పుడు తను ఒక సమర్పణ చేసుకుంటుంది. అయ్యా నాకు ఈ నందపోవాలనే ఉద్దేశంతో నాకు కుమారుని నువ్వు, ఆ కుమారుడిగా ఇచ్చినట్లయితే నీకు నేనేం చేస్తాను, నీకు సమర్పించేస్తానని చెప్పి ఒక తీర్మానం చేసుకుంది, సమర్పించుకుంది. ఆ పాలు విడిచినంత వరకు కూడా ఆ సమయాన్ని ఏం చేసింది, తన దగ్గర అట్టే పెట్టుకుంది. పాలు విడిచిన తర్వాత ఏం తీసుకుంది, ఆ దేవుడికి ఇచ్చిన మాట బట్టి ప్రభులో దేవుల్లో పెంచబడాలి, ఆ వ్యక్తి ప్రభు ప్రేమలో ఉండాలనే ఉద్దేశంతో తనకున్న ఎన్ని తల్లి, ఏ తల్లి అయినా సరే తన పిల్లల్ని ఎన్ని తెచ్చుకొని బంధం తెచ్చుకొని విడిచిపెట్టగలదా? ఏ తల్లి విడిచిపెట్టదు. అలాంటిది అన్న ఏం చేసింది తెలుసా? తన ప్రేమ పేగు బంధాన్ని అంతా విడిచిపెట్టి, తన ప్రేమనంతా కూడా పక్కన పెట్టి నా దేవునికి ఇస్తానని మాటను బట్టి దేవునికే ఏం చేసింది, ఆ దేవుని ప్రేమలో ఎదగాలని తన కుమారుని ఇచ్చేసినట్టుగా మనం ఏం చేయాలి? మన పిల్లల్ని ఆ దేవుని కోసమే పెంచాలా. ఎవరి కోసం పెంచాలా? ఆ దేవుని కోసమే పెంచాలా. మన కోసం ఈ లోకంలో చాలా ప్రేమలు ఉంటాయి. తల్లిదండ్రుల ప్రేమ ఉంటుంది, అన్నదమ్ముల ప్రేమ ఉంటుంది, అక్కచెల్లెల ప్రేమ ఉంటుంది, బంధువుల ప్రేమ ఉంటుంది, తాత మామల ప్రేమ ఉంటుంది. ఏంటి మనం ఏ ప్రేమ కావచ్చు, కానీ మన ప్రేమలు బట్టి అయితే మన పిల్లలు ఏంటి మనం చెడిపోవచ్చు. కానీ మనం పెంచవలసిన ప్రేమ ఏంటి తెలుసా? దేవుని ప్రేమలో మన పిల్లల్ని పెంచడానికి మనము జ్ఞానం కలిగి వాటి ఆ జ్ఞానంతో మనము వాళ్ళకి ఆ ప్రేమనే నేర్పించే వ్యక్తులుగా, తల్లిదండ్రులుగా మనం ఉండాలి. అంతేకాదు దేవుని భయంలో పెంచాలి, దేవుని యొక్క విధేయతలో పెంచాలి వాళ్ళని. అలా పెంచినప్పుడే కదా మన పిల్లలు మన చేతికి వచ్చినప్పుడు, వాళ్ళు ప్రయోజనకరంగా మారినప్పుడు వాళ్ళు చూస్తే మనము గర్వపడతాం. ప్రియులారా, మనము దేవుని బిడ్డలుగా దేవుని పేరు పెట్టి మనము ఈ రోజున మరి నరేష్ మౌనికని ప్రేమించి ఇచ్చినటువంటి ఆ కుమారుడికి పేరు పెట్టాలనుకుంటున్నాము. మరి ఈ చిన్న మాటలు బట్టి ప్రభు పేట ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యం గురించి ఎవరైనా ప్రార్థన చేస్తే చిన్న ప్రార్థన చేయండి అమ్మా.